నల్గొండ జిల్లా కేంద్రంలో పన్నెండవ వెల్త్ క్యాపిటల్ సర్వీసెస్ అనే సంస్థ రియల్ ఎస్టేట్ వెంచర్ పేరుతో ప్రజలను మభ్యపెట్టింది. నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టండి, మీకు వెంటనే ఒక గుంట భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని, అంతేకాకుండా ఇరవై ఐదు నెలల పాటు నెలకు పదహారు వేల చొప్పున వడ్డీ ఇస్తామని, గడువు పూర్తయ్యాక మీ మొత్తం డబ్బు ఎనిమిది లక్షలు తిరిగి చెల్లిస్తామని మాయమాటలు చెప్పి మోసం చేసింది. ఇంత భారీ లాభం, భూమి హామీతో ప్రజల ఆశలను ఆసరాగా చేసుకుని ఈ సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ప్రారంభంలో కొంతమందికి వడ్డీ డబ్బులు జమ చేసిన ఈ సంస్థ తర్వాత చేతులెత్తేసింది. పెట్టుబడి పెట్టిన వారికి భూమి రిజిస్ట్రేషన్ చేయకపోవడం, వడ్డీ డబ్బులు ఆగిపోవడంతో తాము మోసపోయామని గ్రహించిన బాధితులు ఇప్పుడు ఆందోళనకు దిగారు. ఈ మోసం కేవలం నల్గొండకే పరిమితం కాలేదు. రెండు రాష్ట్రాల్లోని మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజల కష్టార్జితాన్ని ఈ సంస్థ దోచుకుంది. అత్యంత ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే, ఈ పన్నెండు వెల్త్ క్యాపిటల్ సర్వీసెస్ సంస్థపై గతంలో హైదరాబాద్ నగరంలో కూడా ఆర్థిక నేరానికి సంబంధించిన కేసు నమోదైంది. అప్పుడు పోలీసులు కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ సంస్థ మరోసారి రెచ్చిపోయి ఇంత పెద్ద మోసానికి పాల్పడిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల అలసత్వమే తమను ముంచేసిందని వారు వాపోతున్నారు. ప్రస్తుతం బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. సంస్థ యొక్క లీగల్ అడ్వైజర్ను అదుపులోకి తీసుకున్నారు.
వీళ్ళందరూ పైసలు వేసారు. ఏమమ్మా వేసిరా? మీరు వీళ్ళందరూ పైసలు వేసారు. పైసలు వేసిన తర్వాత ఆ కంపెనీ బోర్డు తిప్పారు. బోర్డు తిప్పినాక ఏం చెప్తుండంటే, మేము ఇస్తాం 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 అనుకుంటే సంవత్సరం సంవత్సరం గడుపుకొచ్చిండు. దానికి కానీ ఎక్కడో ఎక్కడో అక్కడ ఆ భూములు లేనే లేవు. ఎక్కడో ఆడ మన ఏదో అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ఎస్ఐడ్ భూములని, కొన్ని అయ్యని ఇయ్యని ఆ పనికిరాని భూములన్నీ తీసి ఇలా ఒక్కొక్కరికి గుంట, దానికి రోడ్డు లేదు, లేకపోతే దిక్కులు లేవు.